ఘనంగా తెలంగాణ జాతిపిత ప్రొఫెసర్ జయశంకర్ జయంతి. తెలంగాణ జాతిపిత ప్రొఫెసర్ జయశంకర్ జయంతి సందర్భంగా తెలంగాణ శాసనసభ ప్రాంగణంలో జయశంకర్ చిత్రపటానికి తెలంగాణ శాసన మండలి చైర్మన్ గుత్తా సుఖేందర్ రెడ్డి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, తెలంగాణ రాష్ట్ర సాధనే శ్వాసగా జీవించిన మహోన్నత వ్యక్తి ప్రొఫెసర్ జయశంకర్ అని తెలిపారు. తెలంగాణ రాష్ట్ర సాధన కోసం తన జీవితాన్ని త్యాగం చేశారని, మన నీళ్లు మనకి, మన ఉద్యోగాలు మనకు అని గర్జించిన ధీశాలి అని అన్నారు. తెలంగాణ ఆవశ్యకతను యువతకు అర్థమయ్యేలా రచనలు చేసి రాష్ట్ర సాధన ఉద్యమానికి ఊపిరిగా నిలిచారని చెప్పారు. జయశంకర్ జీవితం నేటి యువతకు ఆదర్శమని, తెలంగాణ రాష్ట్రం వారి సేవలను గుర్తించి వారి పేరును భూపాలపల్లి జిల్లాకు వ్యవసాయ యూనివర్సిటీకి పెట్టి గౌరవించుకున్నామని తెలిపారు. ఈ కార్యక్రమంలో తెలంగాణ లెజిస్లేచర్ సెక్రటరీ డాక్టర్ నరసింహాచార్యులు, శాసనసభ మరియు శాసన మండలి ఉద్యోగులు, చైర్మన్ పేషీ అధికారులు తదితరులు పాల్గొన్నారు.